హలో సార్, నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది CRDA approval gated community open plots, prime location venture, capital అమరావతికి దగ్గరలో, సీడ్ యాక్సెస్ రోడ్ నెంబర్ 5కి 200 మీటర్ల దూరంలో, స్పాట్ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఓపెన్ ప్లాట్లు 150 గజాల నుంచి 1000 గజాల వరకు అందుబాటులో ఉన్నాయి. మరియు ఔటర్ రింగ్ రోడ్డుకి 1 కిలోమీటర్ లోపల వైపు ఫుల్ గ్రౌండ్ వాటర్, 100 అడుగుల మెయిన్ రోడ్డు, అమరావతి నుండి సత్తెనపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు ఆనుకొని. బుకింగ్స్ చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. గజం కేవలం 17,000 రూపాయలు మాత్రమే. సైట్ విజిట్ కోసం సంప్రదించండి 7396667776. మీరు సైట్ చూసి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే ప్లాట్ బుకింగ్ చేసుకోండి. Thank you sir, grand welcome.
పారిశ్రామిక ఆంధ్ర 2047, మరో 20 ఏళ్లలో జరగబోయే పారిశ్రామిక ప్రగతి గురించి కంటున్న కల ఇప్పుడే సాకారం కాబోతోంది. మరో మూడేళ్లలో పూర్తి రూపు సంతరించుకోబోతోంది అంటున్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడులకు పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ గీసుకుని ఆ విధంగా ముందుకు దూసుకెళ్తున్న కూటమి సర్కార్ దానికి తగ్గ ఫలితాలను ఇప్పుడే ఆస్వాదిస్తోంది. ఒక్కొక్కటిగా టాప్ క్లాస్ కంపెనీస్ ఏపీ వైపు చూస్తున్నాయి. సర్కార్తో డీల్స్ ఓకే చేసుకుంటున్నాయి. 5 నెలల్లో 2 లక్షల కోట్లకు సంతకాలు జరిగాయి. నమ్మి తీరాల్సిన నిజం ఇది.
ఏపీలో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్, 65,000 కోట్లతో రిలయన్స్ గ్రూప్ సిద్ధం. 40,000 కోట్ల మేర టాటా గ్రూప్తో ఏపీ పవర్ డీల్. 60,000 కోట్ల పెట్టుబడికి ఓకే చెప్పిన బీపీసీఎల్. ఫలితాల దిశగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2047. పెట్టుబడిదారులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా మారబోతోంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాం. అక్టోబర్ 17న మోడీ అధ్యక్షతన చండీగఢ్లో జరిగిన ఎన్డీఏ ముఖ్యమంత్రుల కౌన్సిల్ వేదిక నుంచి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన పిలుపిది. దానికి సంబంధించిన కార్యాచరణ కూడా అంతే స్పీడ్గా సిద్ధమైంది. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 పై టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసి పెట్టుబడుల వేటను క్రియాశీలకంగా మొదలుపెట్టింది ఏపీలో కూటమి సర్కార్. Vision 2047 Task Force Committee తొలిసారిగా సోమవారం అమరావతి సచివాలయంలో భేటీ అయింది. టాటా group executive chairman Chandrasekaran, CII director general Chandrajit Banerjee, GMR group chairman GM Rao, L&T chairman SN Subrahmanyan, TVS company chairman Venu Srinivasan, Apollo ప్రతినిధి ప్రీతారెడ్డి.